హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూస్తూనే ఉన్నాం, ysrcp సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఉక్కుపాదం మోపుతా ఉంది ప్రభుత్వం. అరెస్టుల పరంపరం ఇంకా జరుగుతూనే ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం అరెస్టుల పర్వాన్ని కొనసాగిస్తూ ఉంటే మరి ప్రతిపక్ష పార్టీ వారి సభ్యులను కాపాడుకోవడంలో కానీ, లేకపోతే వారి మీద జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వానికి ధీటుగా సమాధానం చెప్పడం కానీ, లేకపోతే ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కానీ, లేకపోతే వారి కార్యకర్తలకు అండగా ఉండడంలో కానీ ప్రతిపక్ష పార్టీ అయిన ysrcp పార్టీ సక్సెస్ అయిందా అంటే లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ముక్కుసూటిగా తప్పులు చేశారు, మేము అరెస్టులు చేస్తామని చెప్తా ఉన్నప్పుడు మరి ప్రభుత్వ పార్టీ మీద, వారి మహిళల మీద, వారి కుటుంబాల మీద అసభ్య పదజాలంతో మాట్లాడి పోస్టులు పెట్టారన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ వారి మీద అంతకంటే ఎక్కువగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారి సతీమణి గారు కానీ, వారి తల్లి గారు కానీ, వారి చెల్లెల మీద కానీ, అలాగే పార్టీలో ఉన్నటువంటి అనేక మంది మాజీ మంత్రి ఆర్కే రోజా గారు కానీ, విడదల రజనీ గారు కానీ, కొడాలి నాని గారు కానీ, పేర్ని నాని మీద కానీ, అవినాష్ మీద కానీ, ఇలా అనేక రకాల నాయకుల మీద అసభ్య పదజాలంతో సోషల్ మీడియాలో దూషిస్తూనే ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ పార్టీకి తెలిసినప్పుడు వీరు ఎందుకు ఈ పనులన్నీ తెలుగుదేశం పార్టీ వారు మా మీద కూడా చేశారు అని చెప్పేసి మరి పోలీసులకు ఎందుకు కంప్లైంట్ చేయలేకపోయారు? దీనిని న్యాయస్థానాల ద్వారా ఎందుకు పోరాడలేకపోయారు? ప్రజలలో ఈ విషయం మేమే అత్యంత బాధితులమని ప్రజల దృష్టిలోకి ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారో అర్థం కావట్లేదు. ముఖ్యంగా ysrcp పార్టీ వారి కార్యకర్తలను అరెస్ట్ చేసినప్పుడు వారికి ఎల్లో ఏదో మేము ఉన్నామని న్యాయస్థానాల పరంగా న్యాయం చేస్తామని చెప్తూ ఉన్నారే కానీ అందరూ నాయకులందరూ బయటికి రావడం, మేము భరోసాగా ఉంటామని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. కానీ ముఖ్యంగా వారి కార్యకర్తలకు, వారి నాయకులకు, వారి అభిమానులకు భరోసా ఇచ్చే పరిస్థితి లేనట్టుగా ఉంది ysrcp ప్రభుత్వంలో. మరి ఎందుకో తెలియదు, నాయకులు భయపడుతున్నారో లేదో తెలియదు కానీ ముఖ్యంగా ఇంత ఘోరమైన పరిస్థితి రాష్ట్రంలో జరుగుతూ ఉన్నప్పుడు ఒక విధమైనటువంటి చిన్న ధైర్యం చేసి ఒక ధర్నా కూడా ysrcp నాయకులు చేయలేకపోతున్నారు. ఒక ప్లే కార్డు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చి మా మీద కూడా అసభ్య పదజాలంతో ప్రభుత్వం వారు ఈ విధంగా చేశారు అని ప్రజలకు ఎందుకు చెప్పుకోలేకపోతున్నారో తెలియట్లేదు. ముఖ్యంగా ysrcp పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఆయన మాత్రం ప్రజలకు సుదీర్ఘంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దానికి అనుగుణంగా మిగతా నాయకులు కూడా చెప్తున్నారే కానీ లోకల్లో పార్టీలకు లేకపోతే వారి అభిమానులకు అండగా ఉండ ఉండటం లేదని చెప్పేసి ఒకంత అసహనం వారి కార్యకర్తలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ పార్టీ చాలా ఇబ్బందుల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా వారి కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది. ఆ పార్టీ నాయకుల మీద కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే రాష్ట్రంలోని వారి కార్యకర్తలందరినీ కాపాడుకోలేరు. ముఖ్యంగా జిల్లాల్లో కానీ, నియోజకవర్గాల్లో కానీ, మండలాల్లో కానీ, పంచాయతీల్లో కానీ ఆ పార్టీ నాయకులే వారి కార్యకర్తలను కాపాడుకోవాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ కార్యకర్తలు అండగా నిలబడి ఇలాంటి కష్టకాలంలో భరోసా ఇవ్వండి. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఎప్పటికైనా ysrcp పార్టీ దానికి అనుగుణంగా వారి కార్యకర్తల కోసం పనిచేస్తుందా లేదా అనేది చూద్దాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.